ఓహో తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా. తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా.
తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా.
ఓహో దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా.
దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా.
మన ప్రాంతం వారు అవటం వల్ల ఏం చేస్తున్నారంటే అందరూ ఇక్కడికి వచ్చి, అలాగే ఈ విగ్రహాన్ని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్థాపించారు, మీకు తెలుసా? 3 years back వచ్చి ఆయన స్వయంగా ఇక్కడ స్థాపించారు. ఇంత పెద్ద విగ్రహం ఎక్కడా లేదు ఇప్పటి వరకు, అల్లూరి సీతారామరాజు విగ్రహం. అందుకని మన ప్రాంతం వారు కాబట్టి ప్రత్యేకమైన అభిమానంతో మనం అందరం ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నాం. అయితే ఆయన మన ప్రాంతాన్ని కట్టుబడిన ఆయన కాదు, మనవాడు కాదు, ప్రపంచం అందరూ గుర్తించారు. మన భారతదేశాన్ని అందరికీ, అన్ని ప్రజలకి, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని కులాలు వాటికి సంబంధించిన వ్యక్తి. అందుకని ఆయన స్మరించుకుంటూ ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. అంటే ఇంతకు ముందు మీరు 8:30కి జరిగింది కార్యక్రమం, కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, తర్వాత వీళ్ళందరూ పెద్ద పెద్ద ఆర్టీఓలు అందరూ వచ్చారు, ఎస్పీలు. కానీ అప్పుడు మన స్కూల్ లేదు కాబట్టి అందరూ వచ్చారు, దండేసి కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోయారు. ఏదేమైనప్పటికీ అందరూ కూడా అల్లూరి సీతారామరాజు పూర్తిగా తీసుకుంటారని ఉద్దేశం పిల్లల్ని పిలవటం ఏంటంటే, మీరు కూడా నీతిగా నిజాయితీగా బ్రతికి పేద ప్రజల కోసం కష్టపడాలి అనే ఉద్దేశంలో ఏదైనా అన్యాయం జరిగితే పోరాడాలి, అన్యాయం ఎక్కడ జరిగినప్పుడు దాన్ని ఎదిరించాలి, దాన్ని పోరాడాలి అనే తత్వం. కానీ మీరు కూడా మాకు బాణాలు ఎక్కడ ఉన్నాయంటే ఇప్పుడు బాణాలు మాటల ద్వారా తగ్గిపోతాం. మాటలే బాణాలకు ఉపయోగించి అన్యాయం జరిగిన అక్రమాలు జరిగిన దాన్ని ఎదిరించాలన్నమాట. ఆ సాహసం మీలో రావటం కోసమే, ఆ స్ఫూర్తి కోసమే ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ విగ్రహాన్ని చూడగానే మనం కూడా అల్లూరి సీతారామరాజు ఉండాలి, అన్యాయం ఎదిరించాలి.
పట్టుకొని చేసి నీకెందుకు కట్టాలని ఆశిస్తూ నువ్వు నన్ను చెప్పలేదు రూథర్ఫోర్డ్. అల్లూరి సీతారామరాజు అంటే ఒక వ్యక్తి కాదు, సమూహ. నా గుండె నుంచి వచ్చే ప్రతి రక్తపు చుక్క నుండి వేలాది అల్లూరి సీతారామరాజులు పుడతారు. అమ్మ భారతమాత, నీ సేవ చేసుకునే భాగ్యం నేర్పుకోయిందమ్మా. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై ఉంటా. అక్కడ కాదంటే ఇక్కడ కావచ్చు. వందే మాతరం, వందే వందే.
An Indian freedom fighter. He was born on 4th July 1897. He is known leading the Rampa Rebellion against the British rule. He was called the Manyam Veerudu. He fought for the of tribal people. He is a skilled fighter and brave leader. He was captured by the British and martyred on 7th May 1924. He is remembered as a symbol of resistance.
Very good.
తెల్లవాడి గుండెల్లో నిదురించిన వాడ, మా నిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడా.
వారెంత నా వారణము దేమో భారతదేశం, భారతదేశం మనదేమో.
అర్మరికలేని జాతిపై వంకర అసహ్యకాండం. ఎవడిచ్చాడు దొరలకు హక్కు? తన గడ్డగాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన దొరతనాన్ని గగ్గం తీసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరుడుగా పోరాడి చావడం యుక్తం. సింహగర్జన భరతఖండంలో వినిపించే వీలు లేదు. సింహం సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. నిన్నన్నా పిలిచి చంపగలే మన్యం జాతి తలుచుకుంటే దొరలకు త్రుటిలో గతి మతి లేకుండా చేయగలదు.
అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా.
ఓ తెల్లవాది గుండెల్లో నిదురించిన వాడా, మా నిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడా.
తెల్లవాడి గుండెల్లో నిదురించిన వాడా, మా నిదురించిన పౌరుషాగ్ని రగిలించిన వాడా.
త్యాగాలే భరిస్తాం, కష్టాలే భరిస్తాం,
త్యాగాలే భరిస్తాం, కష్టాలే భరిస్తాం.
నిశ్చయముగ నిర్భయముగ నీ వెంటనే నడుస్తాం, నీ వెంటనే నడుస్తాం.